చెప్తాం. ఒకవేళ లోపిస్తే విపత్తుగా మనం చెప్పుకుంటాం అన్నమాట, విపత్తు. So problem first zero to six months, zero to six months అనమాట. సో ఈ దశలో ఏం ఏమవుతుందంటే స్వ అంటే పక్కకు వెనుకకు ప్రాకే ప్రయత్నం ప్రాకే ప్రయత్నం చేస్తాడు. అలాగే కూర్చోవడానికి ప్రయత్నం చేస్తాడు, కూర్చునే ప్రయత్నం చేస్తాడు. సో ఇందులో సక్సెస్ అయితే ఓకే, నో ప్రాబ్లం. ఒకవేళ సక్సెస్ జరగకపోతే ఏమవుతుంది? సో కండర చలనం బలహీనంగా మారుతుంది, అంటే కండర చలనం బలహీనమవుతుంది, బలహీనంగా ఉంటుంది. ఎందుకంటే ఇది సాధించలేరు అంటే వాళ్ళ కండరాలు అనేవి గట్టిగా లేవు, అంటే దృఢంగా లేవు అని చెప్పుకుంటాము. అంతేకా అంతేకాకుండా వీళ్ళు స్వతంత్రంగా కూర్చోవడానికి లేకపోయారు కాబట్టి వీళ్ళు స్వతంత్రంగా ఆడడం అనేది ఆలస్యం అవుతుంది, స్వతంత్రంగా ఆడడం అనేది ఆలస్యం అవుతుంది. సో ఇది మనకు ఉండేటటువంటి విపత్తు. సో జీరో టు సిక్స్ మంత్స్లో ప్రాకే ప్రయత్నం స్వతహాగా చేస్తాడు, స్వతహా కూర్చునే ప్రయత్నం చేస్తాడు. ఇన్ కేస్ అంత శరీరం అంతా కూడా వికాసం చెందినట్లయితే రెండు జరుగుతాయి. ఒకవేళ ఈ దశలో ఈ వికాసాలు జరగకపోతే కండర చలనం అనేది బలహీనంగా మారిపోతుంది, స్వతంత్రంగా ఆడడం అనేది ఆలస్యం అవుతుంది. ఇది zero to six. Next six months to twelve months, six months to twelve months ఈ దశలో జరిగేవి ఇవి. ఓకే, సో పొట్టతో ముందుకు ప్రాకడం ప్రయత్నిస్తాడు, పొట్టతో ముందుకు ప్రాకడం ముందుకు ప్రాకడం అనేది ఈ దశలో ప్రారంభిస్తాడు. అంతేకాకుండా మోకాళ్ళపై ఎగబాగుతారు, అంటే మోకాళ్ళుపై ఎగబాగుతారు, ఎగ ప్రాకడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా సో ఆధారాలను పట్టుకొని నిలబడ్డం, ఆధారాలు పట్టుకొని నిలబడడం అనేది ఈ దశలో జరిగేటటువంటి నిలబడడం. అంతేకాకుండా కూర్చుని పెద్దవాళ్ళని అనుసరిస్తూ బంతి విసరడం. సో పెద్దవాళ్ళు బంతి విసిరారనుకోండి, వాళ్ళని అనుకరిస్తూ వీళ్ళు కూడా బంతిని విసరడానికి అయితే ప్రయత్నిస్తారు at the age of six to twelve months. ఇక్కడ ఇది జరగకపోతే వచ్చేటటువంటి ఏంటి? సో ఇక్కడ కానీ ఈ ఈ నాలుగు ప్రయత్నాల్లో ఏదైనా జరగలేదు అంటే తర్వాత వచ్చే ప్రమాదం ఏమిటి, విపత్తు ఏమిటి అంటే, ఒకటి కండర అభివృద్ధి, కండర అభివృద్ధి కండర అభివృద్ధి వేగం తగ్గిపోతుంది, వేగం తగ్గును. ఇంకా ఇంద్రియాల అభివృద్ధి నెమ్మదిస్తుంది, ఇంద్రియాలు అనేవి వేగంగా పనిచేయవు, ఇంద్రియ అభివృద్ధి అభివృద్ధి మందగమనం మందగమనం. ఇంకా తర్వాత సో నైపుణ్యాలు అనేవి ఆలస్యం అవుతాయి, అంటే నైపుణ్యాల పెంపుదల, స్కిల్స్ అనేవి అంత వేగంగా వీళ్ళకి రావన్నమాట. పెంపుదల ఆలస్యం అవుతుంది. సో ఈ దశలో వచ్చేటటువంటి విపత్తులు. సో ఆరు నుండి పన్నెండు నెలల్లో ఉండేటటువంటి శిశువు ఏం చేస్తాడు? పొట్టతో ముందుకు ప్రాగడానికి ప్రయత్నిస్తాడు, మోకాళ్ళపై ఎగబ్రాగుతూ ట్రై చేస్తాడు, ఆధారాలు పట్టుకొని నిలబడడం జరుగుతుంది, బంతి విసరడం, పెద్దల పెద్దలను అనుకరిస్తూ బంతి విసరడం అనేది ఈ దశలో చేస్తాడు. ఒకవేళ ఈ దశలో ఇవి సాధించకపోతే వచ్చే సమస్యలు ఏంటి? సో కండర అభివృద్ధి వేగం తగ్గుతుంది, ఇంద్రియాల అభివృద్ధి మందగమనం అవుతుంది, నైపుణ్యాల పెరుగుదల ఆలస్యం అవుతుంది. సో ఇలా మనకి టోటల్గా మనకి up to six to ten years వరకు మొత్తం వివరాలు అనేవి ఇవ్వడం జరిగింది మనకి. సో ఈ టాపిక్ ఏ బుక్లో ఉంది? ఎస్ అమ్మా, ఈ టాపిక్ అనేది two thousand nineteen semester book అమ్మా. సెమిస్టర్స్లో వచ్చింది కదా, first year first semester, first year first semester text book ఇది. సో టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినటువంటి డిఎడ్ న్యూ టెక్స్ట్ బుక్ ఇది. సో డిఎడ్ న్యూ టెక్స్ట్ బుక్లో వీటి గురించి అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వన్ మనకి thirteen to eighteen, thirteen to eighteen మంత్స్లో, so one year to one and half ఇయర్లో జరిగేటటువంటి మా మార్పులు ఏమిటి? ఓకే, ఇక్కడ ఏమవుతుందంటే నడుస్తూ ఉంటారు, నడుస్తూ నడుస్తూ కూర్చుంటుంటారు, కూర్చోవడం. సో నడుస్తూ నడుస్తూ కూర్చోవడం, బంతిని ముందుకు తోసే ప్రయత్నం, అంటే కాలుతో బంతిని ముందుకు తోయడానికి ప్రయత్నిస్తారు. అలాగే అంతేకాకుండా బుడిబుడి నడకలు. సో టెక్స్ట్ బుక్లో అయితే మనకి చిన్న చిన్న పాదాలు వేయడం, దాన్ని బుడిబుడి నడకలు, చలన కౌశలం ప్రారంభం, చలన కౌశల ప్రారంభం. సో మీ ఎవరి దగ్గరైనా మీ దగ్గర టెక్స్ట్ బుక్ ఉంటే text book page number seventy four మీరు చూడండి, మీకైతే కనిపిస్తుంది. ఇన్ కేస్ ఈ దశలో ఇవి అభివృద్ధి చెందకపోతే వచ్చే విపత్తులు ఏమిటి? సేమ్ ఒకటే, పర్యావరణ మమేక సామర్థ్యం అనేది తగ్గిపోతుంది. ఇక్కడ పర్యావరణ మమేక సామర్థ్యం మమేక సామర్థ్యం తగ్గుతుంది. అదేవిధంగా కండరాల అభివృద్ధి సమర్థత తగ్గుతుంది. కండరాల వృద్ధిలో సమర్థత, ఓకేనా, నెమ్మది సమర్థతను కూడగొట్టుకునే ప్రయత్నం అంటే సమర్థత మనకి నెమ్మదిస్తుంది. సో ఇవి ఈ దశలో ఉండేటటువంటి ప్రమాదాలు. ఇక eighteen to two years, eighteen to two years అనమాట. పద్దెనిమిది నెలల నుండి రెండు సంవత్సరాల వరకు వచ్చేటటువంటి మార్పులు ఏమిటి, ఆ మార్పుల్లో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏమిటి ఒకసారి చూసుకుందాం. ఇలా అయితే మొత్తం మనకి కంప్లీట్గా ఉంటుంది. సో టూ ఇయర్స్లో వచ్చేవి మనకి సజావుగా నడవగలడం, మూలాలను పట్టుకొని నడుస్తారు. సో సజావుగా సజావుగా నడవగలగడం. అండ్ నెక్స్ట్ వన్ మూలలు పట్టుకొని నడవడం, పట్టుకొని నడవడం, మూలలు పట్టుకొని నడవడం, బొమ్మలను విసరడం, బొమ్మలను విసరడం, పగలగొట్టడం, బొమ్మలను విసరడం ఈ దశలో జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వన్, కింద పడకుండా బొమ్మలు పట్టుకోవడం, కింద పడకుండా కింద పడకుండా బొమ్మలు పట్టడం. అదేవిధంగా ఈ దశలోనే మనకి రెండు సంవత్సరాల వయసులోనే సృజనాత్మకత అనేది ప్రారంభమవుతుంది. సృజనాత్మకత ప్రారంభమవుతుంది. ఓకే, అంతేకాకుండా భావనా వికాసానికి పునాది ఈ దశలోనే పడుతుంది. భావన వికాసంకు పునాది పునాది. అంతేకాకుండా ఇక్కడ పైన ఎనిమిది కింద ఎనిమిది మొత్తం పదహారు దంతాలు వస్తాయి. ఓకే, ఇది దీంట్లో ఉంటుంది. సో మరి ఇందులో ఆలస్యం అయితే ఏమవుతుంది మీకు అందరికీ తెలిసిందే. చిన్న చిన్న అడుగులతో గెంతడం అనేది సాధారణంగా వీటి యొక్క నెగిటివ్స్ అన్ని ఇక్కడ రాసుకోండి. సో ఇక్కడ ఏముండదు. సో ఇక్కడ మేజర్గా వచ్చే మార్పులు ఇక్కడ కానీ పద్దెనిమిది నుండి ఇరవై రెండు సంవత్సరాల మధ్యలో వికాసం కానీ జరగకపోతే జీవితంలో వచ్చే నష్టాలు ఏమిటి? ఓకే, ఫస్ట్ వన్ ఏంటంటే పర్యావరణ పర్యావరణ ఆకలింపు ఆలస్యం అవుతుంది. పర్యావరణం విలీనం అవడం లేదా ఆకలింపు ఆలస్యం అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ చెప్తే సామాజిక కలయిక వీళ్ళలో నెమ్మదిస్తుంది. అంటే సోషల్గా వీళ్ళు అంత వేగంగా కలవలేరు, కలయిక సామర్థ్యం తగ్గుతుంది, తగ్గును అని చెప్తాం అనమాట. సాంఘిక వికాసం కేవలం కుటుంబానికే పరిమితం అయిపోతుంది వీళ్ళకి. అంటే సాంఘిక వికాసం కుటుంబంకు పరిమితం అవుతారు వీళ్ళు. ఓకే, పరిమితం. సో ఇది ఈ దశలో వచ్చేటటువంటి ప్రాబ్లం అనమాట. సో ఈ విధంగా మనం చెప్తాం. సో లైవ్ అయిపోయిన తర్వాత ఇది ఆఫ్లైన్లో ఉంటుంది, మీరైతే చూసుకోవచ్చు. సో ఆల్రెడీ లైవ్ అయిపోయిన తర్వాత ఇది పబ్లిక్లో పెడతాను. సో లైవ్ అవుతున్నంతసేపు మాత్రమే గ్రూప్ మేట్స్కి, లైవ్ అయిపోయిన తర్వాత ఇది పబ్లిక్లో మీకు ఉంటుంది, మీరైతే చూసుకోవచ్చు. ఓకే, లైవ్ అయిన తర్వాత పబ్లిక్లో ఉంటుంది అనమాట. సో సాంఘిక వికాసం అనేది కుటుంబానికి పరిమితం అవుతుంది. సాంఘిక సామాజిక కలయికలో వీళ్ళ సామర్థ్యం తగ్గుతూ ఉంటుంది, వీళ్ళు అంత వేగంగా పర్యావరణంలో విలీనం కాలేరనమాట. సో తర్వాత మూడు సంవత్సరాల వయసు, ఇది పద్దెనిమిది నుండి రెండు సంవత్సరాల వయసు అయిపోయింది. ఇక నెక్స్ట్ త్రీ ఇయర్స్ స్టేజ్కి వెళ్దాం. సో త్రీ ఇయర్స్ స్టేజ్లో వచ్చేటటువంటి మైలురాయి ఏది, విపత్తు ఏమిటి ఒకసారి చూద్దాం. దీన్ని మనం పాఠశాల పూర్వదశ అంటాం. సో ఇక్కడ ఏం జరుగుతుంది, పాఠశాల పూర్వదశ అని చెప్తాం దీన్ని. సో సో థర్డ్ ఇయర్ మొత్తం మూడో సంవత్సరం మొత్తం కూడాను మనం చూసినట్లయితే అన్వేషణ అన్వేషణ, ప్రశ్నించే తృష్ణ అధికంగా ఉండే వయసు ఇది, అధికంగా ఉండే వయసు ఇది. ఓకే ఓకే అన్వేషణ, ప్రశ్నించే తృష్ణ అధికంగా ఉండే వయసు ఇది. వీళ్ళు ఈ దశలో ఏం చేస్తారంటే బొమ్మలోని ఇవి ఇచ్చినట్లయితే వాటిని ముక్క ముక్కలుగా చేసి వాటిని పరిశీలిస్తుంటారు. బొమ్మలను ముక్కలుగా ముక్కలుగా చేసి పరిశీలిస్తూ ఉంటారు. ఈ దశలో పరిశీలన, బొమ్మలను ముక్కలుగా చేసి వాటిని పరిశీలిస్తూ ఉంటారు. సో వీళ్ళు ఈ దశలో మనకి నిచ్చెనలు ఎక్కడం, దిగడం, రెండు అడుగులు కలిపి గెంతడం, విసిరిన వస్తువులను పట్టుకోవడం, మునికాళ్ళతో నడవడం వంటి పనులు అయితే ఇక్కడ చేస్తారనమాట. అలాగే ఒక కాలుతో నడకను కూడా ఇక్కడ అనుకరిస్తారు. ఒక కాలుతో నడక, ఒక కాలుతో నడక అనేది ఈ దశలో వీళ్ళు అనుకరిస్తారు. అదేవిధంగా మెట్లు ఎక్కడం, మెట్లు, నిచ్చెన ఎక్కడం అనేది ఇక్కడ వీళ్ళు ప్రాక్టీస్ అయితే చేస్తారు. సో బట్ ఈ దశలో ఒకవేళ ఆటంకం ఏర్పడితే ఏమవుతుంది? ఓకే, ఫస్ట్ వన్ సాంఘికత తగ్గుతుంది, సాంఘికత తగ్గుతుంది ఈ దశలో ఆటంకం ఏర్పడితే. అంతేవిధంగా ఆట వస్తువులను వినియోగంలో ఇబ్బందులు ఎదుర్కొడతాయి. అదేవిధంగా ఉద్వేగ నైపుణ్యాలు అనేవి ఆలస్యం అవుతాయి. ఉద్వేగ నైపుణ్య వికాసం ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుంది. సో ఇది ఫోర్ ఇయర్ స్టేజ్లో మనం చూడాల్సింది. ఓకే, అంతేకాకుండా ఎదుటి వారితో వీళ్ళు మాట్లాడడంలో ఆత్మన్యూన్యతను ఎక్కువగా ప్రదర్శిస్తారు. ఆత్మన్యూన్యత అధికంగా ఈ దశలో ఎక్కువ అవుతుందన్నమాట. సో ఒక స్వేచ్ఛా వాతావరణంలో మాట్లాడేటప్పుడు ఈ ఏదైతే మూడు సంవత్సరాల వయసులో వికాసంలో ఆటంకం ఏర్పడిన వాళ్ళు భవిష్యత్తులో ఆత్మన్యూనతను ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇక నాలుగు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి మైలురాళ్ళు ఏమిటి, అదేవిధంగా అందులో వచ్చే సమస్యలు ఏంటో ఒకసారి చూద్దాం. At the age of four years, so నాలుగు సంవత్సరాల వయసు చూద్దాం. సో ఈ నాలుగు సంవత్సరాల వయసులో మన బంతిని ముందుకు విసరడం, పట్టుకోవడం అంటే అదేవిధంగా అడ్డంకుల చుట్టూ దాటుకుంటూ పరుగులు, ఒక పంక్తిలో నడవగలగడం, నిర్ణీత రెండు అడుగుల దూరంలో వస్తువుపై దూకడం వంటి పనులన్నీ కూడా ఈ దశలో జరుగుతాయి. అంటే బంతిని ముందుకు విసరడం, ముందుకు విసరడం, అదేవిధంగా విసిరిన బంతిని పట్టుకోవడం, విసిరిన బంతిని పట్టుకోవడం ఈ దశలో జరుగుతూ ఉంటుంది. అలాగే అడ్డంకులను దాటుకుంటూ నడవడం, అడ్డంకులు దాటుతూ దాటుతూ నడవడం, అదేవిధంగా రెండు అడుగులు వరకు వీళ్ళు దూకడం, రెండు అడుగుల వరకు వీళ్ళు ఒక నిర్ణీత దశలో దూకేంత సామర్థ్యం అయితే కలిగి ఉంటారు. ఒకవేళ ఈ దశలో ఆటంకాలు ఏర్పడితే ఏం జరుగుతుంది అంటే ఈ దశలో మనకి ప్రధానంగా కనిపించేవి ఏంటంటే అనువంశిక వ్యాధులు అనేవి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. సో ఈ దశలో వికాసం జరగకపోవడానికి ప్రధానంగా మనకి ఏవైతే కారకాలు ఉన్నాయో, ఒకటి అనువంశికత వ్యాధులు అనేవి మనకి బయటపడడం, అలాగే క్రీడా పరికరాలు సవ్యంగా ఉపయోగించకపోవడం, అంతేకాకుండా ఉద్వేగారిత కార్యక్రమాలలో పాల్గొనేటప్పుడు వీళ్ళు ఆత్మన్యూన్యత ప్రదర్శించడం అనేది జరుగుతుంది అన్నమాట. సో అనువంశికత వ్యాధులు అనేవి మనకి ఫోర్ ఇయర్స్ స్టేజ్లో అవి బయటికి ఎక్స్పోజ్ అవుతాయి అన్నమాట. సో ఇది మనకి నాలుగేళ్ల వయసులో జరిగేటటువంటి మైలురాయి, అదేవిధంగా అడ్డంకులు. ఒక ఫైవ్ ఇయర్స్కి వచ్చామనుకోండి, ఫైవ్ ఇయర్స్కి వచ్చేటప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఫోర్ ఇయర్స్లో వాడు థర్డ్ ఇయర్లో మెట్లు ఎక్కడం అనేది నేర్పిస్తే ఫైవ్ ఇయర్స్లో వస్తువులను పట్టుకుంటూ మెట్లు ఎక్కడం, వస్తువులను పట్టుకొని మెట్లు ఎక్కడం, మెట్లు ఎక్కడం అనేది ఇక్కడ సంభవిస్తుంది. అంతేకాకుండా పడిపోకుండా ముందు వెనకలకు దో దూకడం, అదేవిధంగా ముందుకు గెంతడం, ముందుకు పరిగెత్తకుండానే ఒక అడుగు ముందుకు వేసి పరిగెత్తి బంతిని పట్టుకోవడం, ఇలాంటి పనులను చేస్తూ ఉంటాడు. సో ఇవి జనరల్ టాపిక్స్ అవి. సో కీ పాయింట్స్ ఏంటంటే వస్తువులను పట్టుకొని మెట్లు ఎక్కడం అనేది మనకి ఐదు సంవత్సరాల వయసులో వస్తుంది. సో ఈ దశలో ఏమైనా ఆటంకం ఏర్పడితే వచ్చేటటువంటి విపత్తు ఏమిటంటే బొమ్మలతో ఆటలాడడానికి ఇష్టపడడం, ఉద్వేగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడం, ఇలాంటివనేవి ఇక్కడ జరుగుతుంటాయి. సో సహచరులతో వీళ్ళు ఈజీగా సహచరులతో సహచరులతో వీళ్ళు అన్ని కార్యక్రమాల్లో పాల్గొలేరు. అన్ని కార్యక్రమాలలో పాల్గొనడం అనేది విభిన్నంగా ఉంటుంది విభిన్నంగా ఉంటుంది అంటే వీళ్ళు కదిలే బొమ్మలతో ఆటలాడడానికి ఇష్టపడడం జరుగుతుంది. ఉద్వేగానికి అడ్డుకునే ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉంటారు. ఈ దశలో మనకి ఆటంకం అనేది ఏర్పడుతుంది. సో ఇది మనకి ఫైవ్ ఇయర్స్ స్టేజ్లో వచ్చేటటువంటి. సో ఫైవ్ ఇయర్స్లో మనకు కనిపించే ఒకే ఒక కీ పాయింట్ అంటే ఇటువైపు మనకి ఏం లేవు కానీ సో వికాసంలో అయితే మనం వస్తువులను పట్టుకొని మెట్లు ఎక్కడం అనేది ఏ వయసులో జరుగుతుందంటే ఫైవ్ ఇయర్స్ అనమాట. So next one sixth year. ఇలా మనకి సిక్స్ ఇయర్స్కి వచ్చేసరికి సిక్స్ ఇయర్స్లో వచ్చేసరికి ఒకటే కనిపిస్తుంది, రెండు మీటర్ల వరకు గెంతడం, ఓకే, రెండు మీటర్ల పొడవు వరకు గెంతడం, కాలి మీద తేలిగ్గా పరిగెత్తడం, పెద్దలు విసిరిన బంతిని పట్టుకోవడం, శక్తిని పొందడం వంటి వస్తాయి. అంతేకాదు పాలదంతాలు పోయి మనకి శాశ్వత దంతాలు రావడం, ఇలాంటి అన్ని అభివృద్ధి, సూక్ష్మ కండరాల నైపుణ్యం, స్థూల కంటి నైపుణ్యాలు, అథ్లెటిక్స్ నేర్చుకోవడం, హస్త నైపుణ్యాలు, ఇతరత్ర కార్యక్రమాలు అనేవి ఈ వయసులో ఎక్కువగా ఉంటాయి. సో ఈ దశలో కానీ ఆటంకం ఏర్పడితే వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి చూడండి, ఆరు సంవత్సరాల వయసులో వికాసంలో కానీ ఆటంకం ఏర్పడితే వచ్చే విపత్తు ఏమిటి? నెంబర్ వన్, ఎస్, అసూయ ఎక్కువ అవుతుంది, అసూయ అధికమవుతుంది. ఎందుకంటే వీళ్ళు చేయలేరు, ఎందుకంటే వీళ్ళకి ఆత్మన్యూనత అధికంగా ఉంటుంది కాబట్టి వీళ్ళు చేయలేరు. సో పక్క వాళ్ళు చేస్తుండేటప్పుడు వీళ్ళు కాస్త ఆత్మన్యూనత, అసూయను పెంపొందించుకుంటారు. అదేవిధంగా నెక్స్ట్ ఆ నైపుణ్యాలు వీళ్ళకి పూర్తిగా అభివృద్ధి చెందవు, నైపుణ్యాలు అభివృద్ధి చెందవు కాబట్టి ఎక్కువగా ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి, ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ దశలో అత్యంత ప్రమాదకరమైనటువంటి మారం చేయడం అనేది వీళ్ళకి అధికంగా ఉంటుంది. మారం చేయడం అనేది వీళ్ళకి అధికంగా ఉంటుంది. సాధారణంగా అన్ని రకాల వికాసం చెందిన వాళ్ళకైతే కొంత పరిమితిగా ఉంటే ఈ వీళ్ళకి ఆరు సంవత్సరాల వయసులో వికాసం లోపించిన వాళ్ళకి అధికంగా ఉంటుంది, సమస్యాత్మకంగా మారిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకు వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి డిఫెక్ట్స్ అనమాట. ఇక తర్వాత సిక్స్ టు టెన్ ఒకటే రీజన్ తీసుకుందాం. సిక్స్ సిక్స్ ఇయర్స్ తర్వాత నుండి టెన్ ఇయర్స్ ఈ ఏజ్లోనే మన మన దగ్గరకు పిల్లలు వస్తారు. సో ఎందుకంటే ప్రాథమిక పాఠశాల విద్యార్థుల వయసు ఆరు నుండి పది సంవత్సరాలు కాబట్టి దీన్ని పాఠశాల దశ అని పిలుస్తాము. ఒకవేళ పాఠశాల దశలో మనకి అన్ని రకాల కౌశాలు అన్నీ ఏర్పడుతూ ఉంటాయి. సో ఈ దశలో మనం చూసేటటువంటి ముఖ్యమైనటువంటి విపత్తులు ఏంటి ముందు చూసుకుందాం. విపత్తులు అయ్యేసరికి ఒకటి భౌతిక అవరోధం, భౌతిక అవరోధాలు, సో మనకు కనిపించే విపత్తులు ఇవి మనకి పాఠశాలలో మనం చూస్తూ ఉంటాము. రెండు మానసిక అవరోధాలు, మానసిక అవరోధాలు అని చెప్తాం. భౌతిక అవరోధాలు అంటే ఏమిటి? శరీర రుగ్మతలు ఏవైతే మనం చెప్ జెనెటిక్ డిజార్డర్స్ అని చెప్పుకున్నాం. అలాగే సో వీళ్ళలో కౌశలాల నైపుణ్యాలు సరిగా అభివృద్ధి చెందక వల్ల కొన్నిసార్లు ఏమవుతుందంటే మరణాలు కూడాను సంభవించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఊబకాయం అనేది తగినట్లుగా జరగకపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఫలితంగా భౌతిక అవరోధాలు అనేవి మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. సో భౌతిక అభివృద్ధిలో కావచ్చు, లేకపోతే రుగ్మతలు కావచ్చు, అనువంశిక సంబంధ రుగ్మతలన్నీ కూడా కారణం అనేవి మన ప్రభావం చూపిస్తాయి. ఇక మానసిక అవరోధాలు చూసినట్లయితే సో ఇందులో మనం ప్రతి దగ్గర కూడా చూస్తుంది ఆత్మన్యూనత. ఆత్మన్యూనత అనేది ఏమవుతుందంటే ప్రతి దశలో అది అభివృద్ధి చెందుతూ చెందుతూ అదొక మానసికంగా వచ్చేటటువంటి అపరిపక్వత ప్రవర్తనగా మారిపోతుంది. సో ఈ పిల్లలకి ఈ పిల్లలు ఎవరైతే వచ్చారో ఈ ఆటంకాలతో ఉన్న పిల్లలకి ముఖ్యంగా ఉండేది హఠం అని పిలుస్తాం. హఠం ఉంటుంది, ఈర్ష్య ఉంటుంది, సో అలాగే అసూయ ఉంటుంది, చీటికి మాటికి అధికంగా వీళ్ళకి కోపతాపాలు ఉంటాయి. సో ఇవన్నీ ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చు. సో ఈ వీళ్ళ ఉండేటప్పుడు వీళ్ళని రెక్టిఫై చేయవలసిన అవసరం అయితే ఉపాధ్యాయునిగా మన పైన ఉంటుంది. కాబట్టి ఈ పాఠశాల దశలో ఈ రుగ్మతలు మనం గమనించిన తర్వాత మనం చేయాల్సిన క్రమాలు ఏమిటి? ఫస్ట్ వన్ బాలభటులు. దాన్ని ఏమని పిలుస్తామంటే బాలభట సంఘాలని పిలుస్తాము. సో ఇవి మనం పాఠశాలలో వీళ్ళు సంఘాలుగా వేసి సంఘాల్లో వాళ్ళు చురుగ్గా పాల్గొనేటట్లు వాళ్ళని ప్రోత్సహించాలి. ఫలితంగా ఆత్మన్యూనత అనేది పోయి ఒక జట్టు భావనకు వస్తుంది. జట్టు భావన నుండి ఉద్వేగ క్యాథరిన్స్ అని చెప్పాం కదా, ఓకే, స్నేహితులతో కలుసుకోవడం వల్ల ఉద్వేగ క్యాథరిన్స్ అనేవి ఇక్కడ ఏర్పడతాయి. ఓకే, ఉద్వేగ క్యాథరిన్స్ అనేవి ఇక్కడ ఏర్పడడం అనేది జరుగుతుంది. తమ భావాలని పక్క వాళ్ళతో పంచుకోవడం, అంతేకాకుండా మా ఎస్ తనకు బాధ కలిగేటప్పుడు పక్క పిల్లవాడితో కలిసి ఆడుకోవడం అనేది జరుగుతుంది. ఫలితంగా వాళ్ళ ఆత్మన్యూనత అనేది తగ్గించడానికి మనకి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక ఉత్తమమైన వయోజనుడిగా వాడిని తీర్చిదిద్దవచ్చు. ఇంకా ఇంకా విషయం చూడాలంటే సో మగపిల్లలకి ఏ విధంగా మనం ప్రత్యేక నైపుణ్యం ఇవ్వాలి, అది అమ్మాయిలకి ఏ విధంగా ప్రత్యేక నైపుణ్యాలు ఇవ్వాలి అనే దాని గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయిలకైతే సూక్ష్మ కండర నైపుణ్యాలను పెంపొందించాలి. మగవాళ్ళకైతే స్థూల అంటే అబ్బాయిలకైతే స్థూల కండర నైపుణ్యాలను పెంపొందించే కార్యక్రమాలు అయితే వాళ్ళకి అప్పజెప్పాలి. ఉదాహరణకి సూక్ష్మ కండర నైపుణ్యాలు అంటే అల్లికలు, కుట్లు, అదేవిధంగా ముగ్గులు, ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు కల్పించాలి. కల్పించినట్లయితే వాళ్ళ వాళ్ళకు ఉండేటటువంటి బిడియం వంటి వాటిని విడిచిపెట్టి అందరితో కలవడానికి ప్రయత్నిస్తారు. అదే స్థూల కండర నైపుణ్యాలు అంటే క్రీడలు, అదేవిధంగా సైకిల్ నడపడం సైకిల్ నడపడం వంటి కార్యక్రమాలు అనేవి అబ్బాయిలకు మనం కల్పించాలి. ఇక తర్వాత ఈ దశలో ప్రధానంగా కనిపించేది అనుకరణ అని కనిపిస్తుంది. అందుకే దీన్ని మనం అనుకరణ దశగా మనకు ఇక్కడ వివరించడం జరిగింది. అనుకరణ దశను కాబట్టి ఇతరులు చేసే పనులను వీళ్ళు అనుకరిస్తూ ఉంటారు. సో ఎస్ అంతేకాకుండా ఎస్ ఈ దశలో ఎక్కువగా అనుకరణ అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ దశని మురికి వయస్సు అని కూడా అంటారు, మురికి వయస్సు అని కూడా అని పిలుస్తారు. అంతేకాకుండా ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రతి తల్లిదండ్రులు కూడా తన పిల్లడిని తన పిల్లవాడిని తెలివైన వాడిగా తెలివైన వాడిగా భావిస్తారని ఇక్కడ ఒక పాయింట్ అయితే ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా ఇక్కడ అడిగే ప్రశ్న, పిల్లాడి జీవితంలో అత్యంత సంతోషకరమైన దశ, ఇది ప్రశ్న. ఇది పిల్లాడి వయసులో లేదా బాల వికాస దశలో అత్యంత సంతోష దశ ఏది? సంతోషకరమైన దశ ఏది అంటే మనం డైరెక్ట్గా చెప్పొచ్చు పాఠశాల దశ అని చెప్పవచ్చు. ఇది మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి అదనమైన సమాచారం. సో గైస్, దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ అయితే మీకు ఖచ్చితంగా మీకు గ్రూప్లో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. చూసి అయితే మీరు సమగ్రమైన ఒక నోట్స్ని అయితే తయారు చేసుకుంటారనుకుంటున్నాను. ఇది మన టెక్స్ట్ బుక్లో కొత్తగా సెమిస్టర్స్ టెక్స్ట్ బుక్లో అయితే ఇది యాడ్ చేశారు. ఇంతకుముందు అయితే ఇది.